సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా మరికొన్ని గంటల్లో IPL Auction ప్రారంభం కానుంది. ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న మెగా వేలానికి సంబంధించి మరికొన్ని గంటల్లోనే తెరపడనుంది. తమ అభిమాన ఆటగాడు ఏ జట్టులోకి వెళ్తాడు, ఏ జట్టు తరపు నుంచి ప్రాతినిధ్యం వహిస్తాడు, ఎంత ధర పలుకుతాడనే ఆతృత అందరిలోనూ నెలకొంది. దీంతోపాటు ఫ్రాంచైజీలు కూడా ఒకటి కాదు రెండు కాదు ఆరు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల డబ్బుని ఫ్రాంచైజీలు ప్లేయర్లపై పణంగా పెట్టనున్నాయి. IPL Auction ప్రారంభం కానున్న నేపథ్యంలో ఒక్కసారి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్కి అయితే వెళ్దాం. ఒకసారి ఆక్షన్ ఎలా ఉంటుంది, ఆక్షన్లో ఎంతమంది ప్లేయర్స్ ఉండబోతున్నారు, ఆక్షన్లో పాల్గొనడానికి ఎంతమంది ప్లేయర్లు అర్హత సాధించారు, వీటితో పాటు ఆక్షన్లో పాల్గొనేందుకు ఏ ఏ జట్టు ఎంత పర్స్ వాల్యూని కలిగి ఉందనేది ఒక్కసారి చూసుకుందాము. అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో ఈ ఆక్షన్ అయితే జరగనుంది. మొత్తం ఐదు వందల డెబ్బై నాలుగు మంది ప్లేయర్లు ఫైనల్ అయినట్టుగా బీసీసీఐ అయితే ప్రకటించింది. వీరిలో మూడు వందల అరవై ఆరు మంది ప్లేయర్లు భారతీయులు ఉన్నారు. రెండు వందల ఎనిమిది మంది విదేశీ ఆటగాళ్లు ఈ లిస్టులో స్థానం సంపాదించుకున్నారు. అయితే మూడు వందల ముప్పై మంది అన్క్యాప్డ్ ప్లేయర్లు ఉండగా వీళ్ళలో మూడు వందల పద్దెనిమిది మంది ఇండియన్ ప్లేయర్స్ ఉన్నారు. కేవలం పన్నెండు మంది మాత్రం విదేశీ ప్లేయర్లు ఉన్నారు. మొత్తం రెండు వందల నాలుగు స్లాట్స్లు ఈ ఆక్షన్లో భర్తీ చేయాల్సి ఉంది. వీళ్ళలో ఖచ్చితంగా డెబ్బై మంది విదేశీ ఆటగాళ్లను తీసుకోవాలనే నియమం అయితే ఎప్పటి నుంచో వస్తూ ఉంది. దాన్ని కూడా ఈసారి అలాగే అవలంబించనున్నారు. అయితే ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఐదు జట్లకి మొత్తం IPL లో పది జట్లు ఉండగా ఐదు జట్లకైతే కెప్టెన్లు ఉన్నారు. మరో ఐదు జట్లకు కెప్టెన్లు లేరు. కెప్టెన్లు లేని జట్ల లిస్టు చూసుకుంటే Royal Challengers Bengaluru, Punjab Kings eleven, Delhi Capitals, Kolkata Knight Riders, దీంతోపాటు Lucknow Super Giants ఇప్పటికైతే కెప్టెన్స్ని అయితే తీసుకోలేదు. ఈ ఆక్షన్లో వారు కెప్టెన్లను కూడా కొనుగోలు చేయబోతున్నారు. వీరితో పాటు ఫేమస్ ప్లేయర్స్ అయితే ఇప్పటివరకు కెప్టెన్గా వ్యవహరించిన ఫేమస్ ప్లేయర్స్ ఇప్పటివరకు వారిని ఏ జట్టు తీసుకోలేదు. ఆ వారి లిస్టు కానీ ఒకసారి చూసుకున్నట్లయితే శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, అర్షదీప్ సింగ్ ఈ నలుగురిని ఇంకా ఏ జట్టు అయితే కెప్టెన్గా తీసుకోలేదు. రేపు జరగనున్న ఆక్షన్లో ఈ నలుగురు ఏదో ఒక జట్టుకి కెప్టెన్గా వ్యవహరించే అవకాశం ఉంది. అయితే ఇప్పటివరకు పెట్టిన డబ్బులన్నింటి గురించి చూసుకుంటే ఇప్పటివరకు ఫ్రాంచైజీలు హైయెస్ట్గా రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల యాభై ఒక్క కోట్ల డబ్బుని ఫ్రాంచైజీలు ప్లేయర్ల మీద పెట్టింది. అయితే ఈసారి ఆక్షన్ చాలా ప్రత్యేకంగా మారింది. ఏకంగా ఆరు వందల నలభై ఒక్క కోట్లు అన్ని జట్ల దగ్గర కలిపి ఆరు వందల నలభై ఒక్క కోట్ల డబ్బు ఉంది. ఈ డబ్బుని ప్లేయర్స్ మీద పెట్టనుంది. ఒక్కసారి IPL రికార్డ్స్ని కానీ పరిశీలించుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఎంతెంత డబ్బులు ఫ్రాంచైజీలు ప్లేయర్స్ మీద పెట్టాయనేది ఒక్కసారి మనం పరిశీలించుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో రెండు వందల అరవై రెండు పాయింట్ ఆరు కోట్ల డబ్బుని ఫ్రాంచైజీలు ప్లేయర్స్ మీద వెచ్చించడం జరిగింది. రెండు వేల పదిహేనులో ఎనభై ఏడు పాయింట్ ఆరు కోట్లు, రెండు వేల పదహారులో నూట ముప్పై ఆరు కోట్లు, రెండు వేల పదిహేడులో తొంభై ఒక్క కోట్లు, రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లు, రెండు వేల పంతొమ్మిదిలో నూట ఆరు కోట్లు, రెండు వేల ఇరవైలో నూట నలభై కోట్లు, రెండు వేల ఇరవై ఒకటిలో నూట నలభై ఐదు పాయింట్ మూడు కోట్లు, రెండు వేల ఇరవై రెండులో గరిష్టంగా ఐదు వందల యాభై ఒకటి పాయింట్ ఏడు కోట్లు, రెండు వేల ఇరవై మూడులో నూట అరవై కోట్లు, రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల ముప్పై కోట్లని ఫ్రాంచైజీలు ప్లేయర్స్ మీద వెచ్చించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అత్యధికంగా పర్స్ వాల్యూని మెయింటైన్ చేస్తున్న జట్టుగా Punjab Kings లెవెన్ ఉంది. వీరి వద్ద మొత్తం నూట ఇరవై కోట్లు ఉండగా మొన్న ప్లేయర్స్ని రిటైన్ చేసుకునే క్రమంలో కొంత డబ్బును వెచ్చించడం జరిగింది. ఇప్పుడు వారి వద్ద ప్రస్తుతం నూట పది కోట్ల పర్స్ వాల్యూ అయితే ఉంది. వీటితో పాటు వేలంలో పాల్గొనబోయే జట్లు ఎంతెంత పర్స్ వాల్యూని మెయింటైన్ చేస్తున్నాయో కూడా ఒకసారి మనం ఆ లెక్కలు కూడా చర్చించుకుందాం. కింగ్స్ లెవెన్ పంజాబ్ నూట పది కోట్లు, Royal Challengers Bangalore ఎనభై మూడు కోట్లు, ఢిల్లీ క్యాపిటల్ డెబ్బై మూడు కోట్లు, Gujarat Titans అరవై తొమ్మిది కోట్లు, Lucknow Super Giants అరవై తొమ్మిది కోట్లు, Chennai Super Kings యాభై ఐదు కోట్లు, Mumbai Indians నలభై ఐదు కోట్లు, Kolkata Knight Riders యాభై ఒక్క కోట్లు, Sunrisers Hyderabad నలభై ఐదు కోట్లు, Rajasthan Royals నలభై ఒక్క కోట్లు. ఇవి ప్రతి జట్టు తమ పర్స్ వాల్యూ కింద ఇన్ని కోట్ల డబ్బులు అయితే మెయింటైన్ చేస్తున్నారని ఈ ఈ పర్స్ వాల్యూని వెచ్చించి రేపు ప్లేయర్స్ని అయితే వారు కొనుగోలు చేయబోతున్నారు. అయితే ప్రతి జట్టు కూడా ఇరవై ఐదు మంది ఆటగాళ్ళని గరిష్టంగా తమతో ఉంచుకునే అవకాశం ఉంది. మొత్తం ఇరవై ఐదు ఇంటూ పది జట్లు కాబట్టి రెండు వందల యాభై మంది ప్లేయర్లు అయితే ఇక్కడ నుంచి ఆక్షన్లో నుంచి పిక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే కనీసం ప్రతి జట్టు పద్దెనిమిది మందితో ఫుల్ టీంని అయితే ప్రకటించాల్సి ఉంటుంది. పద్దెనిమిది ఇంటూ పది నూట ఎనభై మంది ప్లేయర్స్ ఫుల్ టైమ్గా అందుబాటులో ఉంటారు. మొత్తం పది జట్లలో రెండు వందల యాభై మంది ఇక్కడ ఫిల్టర్ అయిపోతారు కాబట్టి వీళ్ళల్లో ఖచ్చితంగా నలభై ఆరు మందిని రిటైన్ చేసుకునే అవకాశం ప్రతి జట్టుకు ఉంది. అయితే ఇప్పటికే వీరిలో నలభై ఆరు మందిని జట్లన్నీ రిటైన్ చేసుకోవడం జరిగింది. IPL వేలంలో గరిష్టంగా రెండు వందల నాలుగు స్లాట్లను అయితే ఈసారి ఫిల్ చేయాల్సి ఉంది. ప్రతి జట్టు గరిష్టంగా ఎనిమిది మందిని విదేశీ ఆటగాళ్ళని తీసుకోవాల్సి ఉంటుంది. ఎనిమిది ఇంటూ పది ఎనభై మంది కావాలి కాబట్టి, కానీ ఇక్కడ డెబ్బై మంది మాత్రమే విదేశీ ఆటగాళ్ళని తీసుకోవడానికి బీసీసీఐ అయితే నిబంధన పెట్టింది. సో ఒక్కో జట్టులో ఎక్కువ మంది కానీ ఒక్కో ఒక్కో జట్టులో తక్కువ మంది కానీ రావడానికి అవకాశం ఉంది. ఇది ఇప్పటివరకు ఉన్న లెక్కలు. మరి మరికొన్ని గంటల్లో ప్రారంభం కానున్న ఆక్షన్ నేపథ్యంలో ఏ జట్లు ఎవరెవరిని తీసుకునే అవకాశం ఉందనేది మరో వీడియోతో మీ ముందుకు వస్తాం.